Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చేసుకునే రవ్వ లడ్డుని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే రవ్వ లడ్డు అనేది పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రవ్వ లడ్డు చేసుకోవడానికి ఒక కప్పుని కొలతగా వాడుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా లడ్డు అనేది వస్తుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు షుగర్ని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పౌడర్లా చేసుకోకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అందంగా వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కడాయిలో నెయ్యిని అలాగే ఉంచి డ్రై ఫ్రూట్స్ని మాత్రం ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఒక కప్పు రవ్వని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ రవ్వని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. రవ్వ అనేది తొందరగా అడుగంటుతుంది, కలుపుకుంటూ నిదానంగా వేయించుకోండి, అప్పుడే లడ్డు టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఇక్కడ బొంబాయి రవ్వని యూస్ చేస్తున్నామండి. బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఎక్కువ కలర్ మారకుండా మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వని వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్ పచ్చి కొబ్బరిని పౌడర్లా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. కొబ్బరి రవ్వ వేగి మంచి రంగులోకి వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా మనకి ఇరవై నిమిషాల టైం పడుతుంది. స్టవ్ని ఆఫ్ చేసుకొని రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా రవ్వని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ముందుగానే మనం షుగర్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ని రవ్వలోకి యాడ్ చేసుకోవాలండి. రవ్వ పూర్తిగా చల్లారక ముందే షుగర్ని వేసుకొని రవ్వ షుగర్ బాగా మిక్స్ అయ్యేలా నీట్గా కలుపుకోవాలి. ఇలా రవ్వని షుగర్ని కలుపుకున్న తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి ఇలా సైడ్కి వేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లారిన పాలను తీసుకొని కొంచెం కొంచెంగా రవ్వలోకి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. పాలు ఒకసారి వేయకూడదండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డులా చుట్టుకోవాలి. లడ్డుని చుట్టుకున్న ప్రతిసారి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటూ లడ్డుని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డుని చుట్టుకోవాలండి. అప్పుడే లడ్డు అనేది కరెక్ట్గా వస్తుంది. అంతే అండి, సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మన రవ్వ లడ్డులు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.